హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలోని రేపు ఈ ప్రాంతాల్లో అయితే కనుక స్కూళ్ళు కాలేజీలకు అన్నిటికీ కూడా పూర్తిగా సెలవు అయితే ప్రకటించేశారు. ఎక్కడ ఏ ప్రాంతంలో అంటే ఒక ఊర్లో ఇస్తున్నారో, ఒక జిల్లా మొత్తంగా ఇస్తున్నారో ఏంటి అనేది అయితే కంప్లీట్గా తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రేపు ఏపీలోని అన్ని ప్రభుత్వ ప్రైవేటు స్కూళ్ళు అలాగే కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఒక ప్రాంతం అంటే ఒక జిల్లా వ్యాప్తంగా కూడా సెలవు అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఎందుకు ఏమిటి అని చూస్తే, రేపటి రోజున నగరంలో లక్షల మందితో జరగనున్న సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభకు ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రానుండడంతో జిల్లా వ్యాప్తంగా సెలవు ఇచ్చినట్లు తెలిపారు. ఈ మేరకు డిఈఓ ఉత్తర్వులు జారీ చేశారు. అంతేకాకుండా కాలేజీ యాజమాన్యాలు కూడా సహకరించాలని కోరారు. ముఖ్యంగా చూస్తే ఎక్కడ అంటే ఉమ్మడి అనంతపురం జిల్లాల్లో అయితే కనుక రేపు అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు, స్కూళ్ళు అలాగే కాలేజీలు కూడా పూర్తిగా సెలవు అయితే ప్రకటించడం జరిగింది. అనంతపురం జిల్లా వ్యాప్తంగా అయితే కనుక రేపటి రోజున స్కూల్స్ కాలేజీలు అయితే ఉండవు. ఎలాగ డిఈఓ ప్రసాద్ బాబు గారు అయితే కనుక ఈ ఆదేశాలు జారీ చేశారు. స్కూల్స్ అన్ని ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్స్ అన్ని కూడా మూసివేయడం జరుగుతుంది. అలాగే కాలేజీ యాజమాన్యాలు కూడా సహకరించాలని కోరారు. ఒకవేళ ఈ సెలవు అయితే కనుక రెండో శనివారం 13న అయితే మామూలుగా సెలవు అయితే ఉండడం జరుగుతుంది, సెకండ్ సాటర్డే. ఆ రోజున స్కూళ్ళు కాలేజీలు యథావిధిగా నిర్వహించుకోవచ్చు అని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. సో రేపటి రోజున ఇచ్చిన సెలవు అయితే రెండో శనివారం నాడు మళ్ళీ స్కూల్స్ ఓపెన్ చేస్తామని కూడా చెప్పారు. రేపటి రోజున అయితే కనుక సూపర్ 6 అలాగే సూపర్ హిట్ అని చెప్పేసి విజయోత్సవ సభకు అయితే కనుక CM Chandrababu, deputy CM Pawan Kalyan రానుండడంతో ఈ సెలవు ఇచ్చినట్లు తెలిపారు.